హాయ్ వెల్కమ్ టు శ్రీమణి యూట్యూబ్ ఛానల్ చాలా హింఛుల్ అంత హుషారులారైతే హ్యాణి ఉంచీ డ్రయింగ్ మల్తల డ్రయింగ్ మన జోక్లి స్కూలుగు ఉదవర్ దాని హణిన రూపటి అలంకరిసడు పుడిపందీర అంచే హ్యాన్ మ్యాంగో మల్తల ఫస్ట్ టైమ్ మల్పునే అవ మ్యాంగో త లెక్క బతు బర్పణ అది గుజ్ మ్యాంగో ఐజనల్ల బాణల అవ నేను ఉంచు వయస్లో చేంజ్ అవుతుంది సారీ వంతులేను చూరు బండాకలా లేట్ అని గంటలాను సుమారు ఎగ్జామ్ ఎగ్జామ్ లా అంత అయితే ఒరిగా ఇల్లు ఆగి డ్రాయింగ్ మళ్ళీ తెల్ల రెండు ఉండు తూలే మళ్ళీ నేను పాతేర వాయిస్ చూరు పోతున్నది పాతేర రా ఉంది తెచ్చి నేను డ్రాయింగ్ తోచే జస్ట్ దీన్ని తూవెంత ఉప్పులే పెన్సిల్ ఇటు സ്കെച്ച് മലത്തത് നെസ്റ്റാ വേണു കട്ട് മലത്തണേ മാങ്കോ ഷേപ്പിട്ട് ബുക്കായി കളാക്ക് പെൻസിലിട്ട് ലൈനക്ക് പണ പെൻസിലത്തെ ലൈൻ തോച്ച പള്ളി പണിത് അടം തുള്ള തുള്ളിത്തെ കട്ട് മലത്തെ മാങ്ങോ ഷേപ്പാണ്ട് ഒന്നത്തെ ഫുൾ പണിയാ ആപ്പിച്ച് തേന ചൂറ് തീർത്ത് ചൂപ്പണ് കൊഞ്ച് കുക്ക് വർക്ക് പണ തേഞ്ച് ആ മാംഗോ തുള്ള കാത്തേ నన్నుకి లీఫ్ మనిపోయిండు నేను ఫస్ట్ కైట్ ఈ ఉడిపతే నెక్స్ట్ కట్ మలుపునే తొలే ఈజీ ఉండు మలుతున్న చాలా ఖర్చుల ఇచ్చి భారీ సుల్పట్ పదిహేడు రూపాయ ఆపను కట్ మలుతు సోప్న కలర్ కొరియారుండు మాగ కొంచెం భారీ అర్జెంట్ ఆయన గుడిపోవే ఆయన ఉడిపోయింది బెచ్చడిపోయితే అని కుర్పుజి బెచ్చడిపోయి తులే లీఫ్ మల్ది కట్ మలతం తుల్లే సోకడ్ అయితే వెక్కలంచని బ్లాక్ కలర్డ్ లైన్ పాడొని తుల్లే ఇంక దొండే బిన్నేటి మాత్రం పాతేరియర్ లా ఉంటు నానదని రెడ్ సైడ్లో లీఫ్ ನನ್ನ ಕಣ್ಣು ಮಲ್ಪೊಡು ಅಯ್ಯ ಬಾಯಿ ಮಲ್ಪೊಡು ಏನೈನು ನಾಲ್ಗೆ ಟೈಪ್ ಮಲ್ಪಟ್ಟ ಹಂಗೆ ಮಲ್ಪಡಂಗಿತ್ತೇವ ಬೋರ್ಚಿಗೆ ಚೈನಿಗೆ ಕಣ್ಣು ನಿಂಚ ಕಾಜಿ ತೌಂಡ್ ಮಲ್ತದ ಒಂದು ಏನಿ ತಿಂದು ಬಾಯಿ ದಲ್ತುಲಿ ಬಾಯಿಗೆ ತುಳಿ ಒಂದು ಕಣ್ಣದ ఇత ఈ రెడ్నిక్లిగా ఒం తోజను ఆ మంటై బో కొంచెం కొంచెం రూప దా బు తు సులభవ్ స్కెచ్ ఊబురు ఫ్లవర్ తొందర బిరుతుంది ఫ్లవర్ మలత ఐడియాస్ ఇచ్చాను ఓ కొన్నా అవుక నే పోతు గారి హడుకు అలా అందు జోక్ బస్ ముద్దే పూర్వ నెంజిత్ ఊరు పండ్ మ్యాంగో మల్తని అని తులైతే కన్ను పక్క దివంతొల్లె కన్ను షోకండతే తులే బాయి బాయిల ఈ డ్రయింగ్ ఎండూ బుద్ధ మిగిలిన మిత్పోతే ఉండు తులే డ్రయింగ్ ఎండ్ ఆండు ീടയ്ക്ക് മാങ്കോ റെഡിയാണ്ട് തുള്ളി നെക്സ്റ്റ് ലോക്കട്ട് നെക്സ്റ്റ് തിക്കേ ബൈ ടേക്ക് കെയർ ഗുഡ് നൈറ്റ്